పిల్లలు చేసేటట్టు ఉండాలి.
పొయ్యి బాండిలో పప్పు వేసుకొని నూనె లేకుండా ఇది పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి.
పచ్చి వాసన కాదు,
ఇప్పుడు కొంచెం నూనె వేసి ఎండుమిరపకాయలు వేపుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఎల్లిపాయలు కూడా వేసేస్తున్నా. మిరపకాయలు తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం నూనె వేసుకొని కట్ చేసుకున్న టమాటాలు వేసేసి ఒక కట్ట కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఇది కూడా మంచి నూనెలో బాగా మగ్గియాలి. టమాటా బాగా నూనెలో మగ్గింది. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా. నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేస్తున్నా. వేంపుకున్న పప్పు మిక్సీలో వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. పప్పు ఇట్లా వేంపుకోవాలి, మరీ మాడిపోకుండా దోర దోరగా వేపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వేపుకున్న ఎండుమిరపకాయలు సరిపడా ఉప్పు వేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటా చింతపండు నూనెలో వేపుకున్నది ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి.
वो अपडेट करने से नहीं आता, कस्टमर पूरे उसके बैंक और बैटरी वाले हैं ना, बैटरी वाले
కొంచెము ఒక చిన్న గ్లాసు వేడి వేడి నీళ్ళు వేస్తున్నా, ఎందుకంటే ఇది మిక్సీ గిన్నెకు చుట్టుకపోతుంది కాబట్టి కొంచెం లూజ్ కావాలి కదా, అందుకని కొంచెం వేడి వాటర్ వేసిన.
और उसको वो भी खराब नहीं है, वो ये सैमसंग है।
ఎర్రపప్పు పచ్చడి అయితే రెడీ అండి. పచ్చడి చాలా బాగుంది. పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.